Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
ఉన్నారు కదా, అమ్మయ్యా ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది.
Jhansi, ఇదిగో ఆ అద్దుడు కార్యక్రమం తర్వాత ఎందుకు వచ్చావో చెప్పు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు కూడా ఇంటికి రండి.
దేనికి?
మీకు ప్రాణగండ ఉందట, బయటికి వెళ్తే ప్రమాదం అంట.
ఎవరు చెప్పారు?
కోహిదారులు.
ఏడ్చారు, డబ్బులు గుంజడానికి వాళ్ళు అలాగే చెప్తారు.
లేదండి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. మూడు రోజుల పాటు మీరు నా కళ్ళ ముందు ఉంటే గండం గడిచి మన శోభన కూడా అయిపోతుందట.
ఇదిగో అలాంటివి నమ్మకూడదు.
ముందు నేను నమ్మలేదండి, కానీ వాళ్ళు అన్ని నిజాలే చెప్పారు.
అది కాదు,
మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు, ఇక ముందు అడగను కూడా. ఈ ఒక్కసారికి నా మాట వినండి. రండి.
మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా. ఇక ఇది మూడు రోజులు ఈయన్ని చచ్చిన ఇడిచిపెట్టదు. మనం ఊహించినట్టు ఈడే గనక ఒక్కడే అయితే ఇక ఈడు ఆ అర్చన గడప ఎక్కలేడు తక్కలేడు.
డాడీ, మమ్మీ, డాడీ వచ్చారు.
డాడీ కాదమ్మా, అంకుల్.
సారీ అండి,
పర్వాలేదు.
బాబుకి ఎలా ఉందండి?
దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది.
బాబుకు బాగలేదని మీకెలా తెలుసు?
అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందట, ఆయన నాతో చెప్పారు.
వెంటనే వచ్చేస్తున్నారు, ఇంకా రాలేదు. ఎక్కడున్నారండి ఆయన?
ఆ ఐజీ గారు ఫోన్ చేస్తే వెళ్ళారు, ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు. మీకు ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి.
అలాగే.
రండి.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుందిలే.
మీరా రండి.
బాబుకి ఎలా ఉందండి?
జ్వరం బాగా ఎక్కువైంది. ఆయన ఒకటే కలవరిస్తున్నాడు. ఆఫీస్కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నమే వెళ్ళిపోయారట. ఎక్కడికెళ్లారో ఏమిటోనని నాకు చాలా భయంగా ఉందండి.
మీరు ధైర్యంగా ఉండండి, నేను వెళ్ళి ఆయన పంపిస్తాను.
Thanks అండి.
వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగోనట్టు అంత కంగారు పడుతున్నారేంటి?
బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా, నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి.
మీరు బయటికి వెళ్తారండి, గండు అని చెప్పారుగా.
బాబుకి ఏదైనా అయితే?
మీకేదైనా అయితే?
నాకేం కాదు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
ఆహా, మీరు వెళ్ళొద్దు.
ఆ పసివాడిని చూస్తే నీకు బాధ అనిపించట్లేదు?
అనిపిస్తోంది, కానీ ఈ పరిస్థితిలో ఏం చేయగలం? ఆ, ఓ పని చేస్తే
ఏ పని?
కళ్ళజోడు తీసేసి మీరే బాబుతండ్రిలా వెళ్తే మిమ్మల్ని చూసి వాళ్ళ డాడీ వచ్చాడనుకుంటాడు, దిగులు పోయి జ్వరం తగ్గిపోతుంది.
Thank you Jhansi, thank you very much.
అదేంటండి అంతలా మూవ్ అయిపోయారు?
నువ్వు కన్నతల్లా ఫీల్ అయి వెళ్ళమంటుంటే నాకు కన్నతండ్రి ఫీలింగ్ వచ్చేస్తుంది.
లేట్ చేయకుండా వెళ్ళండి.
అలాగే బట్టలు మార్చుకొచ్చేస్తాను.
ఇదిగో అరగంటలో వచ్చేయాలండి, లేకపోతే మీకు ప్రాబ్లం.
అలాగే. అర్చన, అర్చన,
ఏమండి, ఎక్కడికెళ్లారండి?
బాబుకి ఎలా ఉంది?
డాడీ, దెబ్బ తగిలింది.
ఏంటి నాన్న ఏమైంది?
పర్వాలేదే, బిడ్డ తండ్రిలా బాగానే యాక్ట్ చేస్తున్నారు. సినిమాలో ట్రై చేయించొచ్చు.
మీరు రాకపోయేసరికి ఎంత భయపడ్డానో బాధపడ్డానో తెలుసా?
నేను వచ్చేసానుగా.
అయ్యో, ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నారే.
బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు.
అలాగే, నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను.
ఓ my God,
ఒక్కరోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనండి.
పిచ్చిదానా, నేను మాత్రం ఉండగలనా?
అయ్యో కమిట్ అయిపోతున్నారే. కొంపదీసి ఇలాగే ప్రొసీడ్.
ఓ మీరా, ఏంటండి?
మీ వారు వచ్చారో లేదనని చూడటానికి వచ్చాను.
ఆ ఇప్పుడే వచ్చారు.
సంతోషం, ఉంటానండి.
ఆ మంచిదండి.
రండి లోపలికి.
ఆ అర్చన, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. నేను ఒకసారి బయటికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను.
మళ్ళీ వెళ్తారా?
డాడీ వెళ్ళొద్దు డాడీ.
లేదు నాన్న, ఇప్పుడే వచ్చేస్తాగా.
సరే, త్వరగా వచ్చేయండి.
మళ్ళీ ఓవర్ యాక్టింగ్.
అమ్మయ్యా, నువ్వు సమయానికి వచ్చి డోర్ కొట్టావు, లేకపోతే
ఆవిడతో సంసారం మొదలెట్టేవారా?
చిచి, నేను ఎటువంటి వాడినో నీకు తెలీదా?
చాలండి మీ నాటకాలు. బాబుకి బాబులు యాక్ట్ చేసి రమ్మంటే దానికి మొగుళ్ళు యాక్ట్ చేసి వస్తారా?
అంటే బాబుకు అనుమానం రాకుండా ఉండాలని.
ఏ దాన్ని వాటేసుకుని ముద్ర పెడితే గాని వాడు నమ్మనన్నాడా? బిడ్డ తల్లిని కూడా చూడకుండా సంత దొరికిందని గుండెలకు హత్తుకుని చిచిచి మగబుద్ధి పోలించుకున్నారు కాదు. అదే మన శోభన అయి ఉంటే ఇలాంటి టెంప్టింగ్లు ఉండేవి కావు కదా.
అది కాదు.
నన్ను ముట్టుకోకండి, వెళ్ళి డెటాల్తో శుభ్రంగా స్నానం చేసి రండి.
అలాగే.
అసలు ఈయన నమ్మి పంపడం నాది బుద్ధి తక్కువ.
నలభై ఎనిమిది గంటలైనా అర్చన మొగుడు ఇంటికి రాలేదు, ఝాన్సీ మొగుడు బయటికి పోలేదు. ఆ డెఫినెట్ గా టూ ఇన్ వన్ గడే.
నేను చెప్పిన కదా బాయ్, వాళ్ళిద్దరు ఒకటేనని.
ఇంకెంత, ఇరవై నాలుగు గంటలే కదా. ఆడొచ్చాడా సరే సరే, లేకపోతే ఆడి బండారం బయట పెట్టేసి వాళ్ళ కాపురాలు కూల్చేద్దాం.
అమ్మ దొంగ నా విలన్స్ లారా, ఇంత పెద్ద మ్యాప్ వేస్తున్నారా? చెప్తా మీ పని చెప్తా.
హలో, Hello sir.
నేను సార్ రామకోటిని. అయ్యి బాబోయ్, మళ్ళీ నన్ను సార్ అంటున్నారండి సార్? నేను మీ కానిస్టేబుల్ సార్.
రామకోటిలా కోటి సార్లు చెప్పాలా సార్?
అర్థమైంది సార్. టూ టౌన్ మేడం గారు పక్కన ఉన్నారా సార్?
అవును సార్, మ్యాటర్ చెప్పండి.
ఆ కిర్లోస్కర్ గాడు, మురారి గాడు మీ పచ్చని కాపురంలో వెచ్చని బాంబు పెట్టారు సార్.
బాంబా? ఏంటో వివరంగా చెప్పండి సార్. My God, అయితే ఇప్పుడే వచ్చేస్తున్నాను.
ఏంటండి, ఏమైంది?
మా స్టేషన్లో ఇద్దరు టెర్రరిస్టులు బాంబులు పెట్టారంట, నేను వెంటనే వెళ్ళాలి.
బాంబులు పెడితే పారిపోవాలి గాని వెళ్తానంటారేమిటండి?
నేను వెంటనే వెళ్ళి వాటిని తీయాలి, లేకపోతే చాలా డేంజర్.
వెళ్తే మీకు డేంజర్ కదండి.
ఇదిగో అరగంట గ్రేస్ టైం ఉంది కదా, నాకేం అవదు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమండి వద్దండి ప్లీజ్. ఏమండి ఏమండి నేను చెప్పేది వినండి.
నాకేం అవదు, వచ్చాక వింటాను.
వద్దండి, వెళ్ళకండి ప్లీజ్, వెళ్ళకండి.
నా మాట నా మాట విను, అక్కడ చాలా డేంజరు.
ఏమండి వద్దండి ప్లీజ్. ఏమండి
అరే ఏం ఝాన్సీ, నీ మొగుడు ఎడుకో ఉరుకుతుండు.
ఎవరో టెర్రరిస్టులు స్టేషన్ లో బాంబులు పెట్టారు.
అరే ఆయన బయటకెళ్తే ప్రాణగండం కదా.
ఆయనకి ప్రాణగండం అని మీకెలా తెలుసు?
అబ్బాబా, అదే బాంబులు అంటున్నారు కదా, పేలితే డేంజర్ అని మనోడు ఉద్దేశం.
అవు,
అదే నాకు భయంగా ఉంది.
అర్జెంట్ గా మీరు అర్చన గారింటికి వెళ్ళకపోతే మీ సీక్రెట్ మొత్తం బయటపడిపోతుంది.
అయితే నువ్వు పని చేయి.
ఏంటి సార్?
నేను అర్చన మొగుళ్ళ వెళ్తాను, నువ్వు నాకు డూప్గా ఝాన్సీ భర్తలా వెళ్ళు.
ఏంటి సార్ మీరు మాట్లాడేది? నేను మీ డూపా? మీ పోస్ట్ ఏంటి, నా పొజిషన్ ఏంటి, మీ హైట్ ఏంటి, నా షార్ట్ ఏంటి, మీ స్టైల్ ఏంటి, నా స్టమక్ ఏంటి, మీ పర్సనాలిటీ ఏంటి, నా మున్సిపాలిటీ ఏంటి? నా వల్ల కాస్త నేను వెళ్ళను.
నువ్వు ఇలా వెళ్ళవు, నీ షేప్ మారుస్తాగా.
వద్దండి బాబు, రిస్క్ అయిపోద్ది.
నేనున్నానుగా.
మీరు ఎప్పుడు లేరు, సినిమా బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటారు. కమెడీ అని నా పరిస్థితి ఏంటి సార్?
ఇదిగో మాట్లాడకుండా పద. ఆ భయపడకండి, భర్తని భయపెట్టాలే గాని భర్తను చూసి భయపడకూడదు.
భర్త భర్త ఏంటి?
ఆ కట్టు లోపల ఉన్నది మీ ఆయనే.
ఏమైంది ఆయనకి?
పోలీస్ ప్రాణాలు కాపాడడం కోసం ఆయన సొంత చేతులతో బాంబులు తీసి పరిగెత్తుంటే అవి కాస్త పేలిపోయాయి.
అయ్యో ఏమండి, వద్దు వద్దు అంటుంటే కూడా వినకుండా వెళ్ళారు.
ఆ దూరం దూరం. ఈ సమయంలో ఆయన్ని వాటేసుకుంటే లోపల ఉడికిన వంకాయలా ఉన్న ఆయన బాడీ బర్స్ట్ అయి బతకడం కష్టమని అపోలో డాక్టర్స్ ఆవేదనతో చెప్పారు.
ప్రాణగండం ఉందని చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళారు. చూసారా ఎంత ఘోరం జరిగిపోయిందో.
అదే మీ పసుపు తాడు సైకిల్ చైన్ లా గట్టిది కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాడు. పదండి లోపల తీసుకెళ్దాం. జాగ్రత్త. మెల్లగా మెల్లగా సార్,
తంబి, ఈడి సింగిల్ కాదు డబలే.
గంతేనంటావన్నా?
ఎదురకుండా ఎవిడెన్స్ కనపడుతున్నాయి, గొంతునుంటావా అంటావేంటయ్యా? వాళ్ళిద్దరు, వాళ్ళకిద్దరు, మనమిద్దరు.
మెల్లగా నెమ్మదిగా పడుకోండి సార్. మీరు వెళ్ళి ఫ్యాన్ తీసుకురండి.
అలాగే,
రేయ్ రామ్కోటి, నువ్వు లేకుండా అలాగే నాలుగు రోజులు పడుకో.
సార్ మరి తిండేలా సార్?
నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నేను పెడతానులే. Don't worry sir, don't worry. జాగ్రత్తగా చూసుకోండి.
Thanks అండి.
ఏమండి,
బాబుకి ఎలా ఉంది?
మిమ్మల్ని కలవరిస్తున్నాడు.
రే రామారా.
డాడీ.
బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు ఇక బయటకు వెళ్ళడానికి వీల్లేదు.
అలాగే, నా డ్యూటీ వేరే వాడికి వేసి వచ్చాను. ఇంతలో టూ టౌన్కి వెళ్ళాల్సిన పని లేదు.
చాలేగాడు బాంబు పేలినా బతికిపోయిండు.
గట్టు విన్నాం.
నా మరదలు నేనెట్టయినా పెళ్లి చేసుకోవాలి. ఏదైనా ఐడియా ఉంటే చెప్పనా?
ఆడు బలంగా ఉంటే మనల్ని బాధ వదిలిపెడతాడు. ఇప్పుడు ఆడు బాంబు దెబ్బకి నైంటీ పర్సెంట్ చచ్చాడు. మిగిలిన టెన్ పర్సెంట్ ప్రాణం మీద మనం రెండు దెబ్బలు కొట్టాం అనుకో, పూర్తిగా చస్తాడు. ఆ తర్వాత నీ మరదలు నువ్వు పెళ్లి చేసుకోవచ్చు.
అయితే పద, వాణ్ణెత్తుకొచ్చి ఖతం చేద్దాం.
నా నిన్నా నిన్నా నా నిన్న నిన్న లలి లలి.
ఏమండి నా మాట వినకుండా వెళ్లారు. ఇప్పుడు చూడండి ఎంత బాధపడుతున్నారో. లేవండి.
లేస్తే పడుకోలేను.
నేను పడుకోబెడతానుగా, లేవండి. జ్యూస్ తాగుదురు గాని.
ఇప్పటికి ఆరు సార్లు తాగాను, ఇంకా నా వల్ల కాదు.
అలా అనకండి, భోజనం లేదుగా, నీరసం వస్తుంది. పట్టండి.
అయ్యో వద్దండి వద్దండి.
అండినా?
అండి అన్నానండి, అనే ఉంటానండి. ఈ బాంబుల తాకిడికి ఎవరితో ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదండి బాబోయ్.
మీ మాటలో కూడా తేడా వచ్చింది.
అదండి బాంబింగ్ ఎఫెక్ట్ అండి. మూతి పగిలి నాలుక కరుచుకున్నాను.
అయ్యో, మీకేదైనా అయితే నాకు దిక్కెవరు?
ఆయన ఇంకెవరు?
ఆయనెవరు?
ఆయనంటే దేవుడు. దేవుడు.
సర్లే పట్టండి. ఏంటలా వణుకుతున్నారు?
పైనుంచి కిందకి ఎర్తవుతుంటే వణకుండా ఎలా ఉంటాను? నాకు అసలే సహనం తక్కువ, కాస్త దూరంగా ఉండండి.
అయ్యో
సారీ సారీ అండి, సారీ అండి.
ఇంతటి దానికి సారీ ఎందుకండి? సారీ మార్చుకుని వస్తాను ఉండండి.
వద్దు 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 వద్దు.
ఏంటండి ఏమైంది?
నా ఎదురుగా బట్టలు మార్చుకోవద్దు, నేను తట్టుకోలేను.
ఏ సిగ్గుగా ఉందా?
లేదు, భయంగా ఉంది.
భయపడటం ఎందుకు? నేను అందంగానే ఉంటానుగా.
అందుకే భయపడేది. అయ్యో
భయం ఎందుకు? నేనేం పరాయిదాన్ని కానుగా.
మీరు ఎలా ప్రొసీడ్ అయిపోతే మా గురువు గారికి నేను అన్యాయం చేయాల్సి వస్తుందండి.
గురువా? గురువెవరు?
అదేనండి డాక్టర్ గారు. ఈ కట్లిప్పే వరకు నన్ను స్టార్ టీవీ కూడా చూడొద్దన్నారండి. మీరు సైడ్కి వెళ్ళి మార్చుకోండి, లేకపోతే నేను ఎమోషన్ అయిపోతాను.
అదా మీ భయం? అయితే ఉండండి.
Thanks. అమ్మయ్యా, ఈ గంటకి గండం గట్టెక్కింది నాయనా. ఇలాంటి టైపు సీన్లు ఉన్నాయని తెలిస్తే నేను చచ్చినా వచ్చి ఉండేవాడిని కాదు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే నేను కాలు జారటం ఖాయం. దేవుడు, కాలు జారటం ఖాయం.
చిన్న పిల్లలు ఏంటి అరుపులు? కాసేపు ఓర్చుకోండి, అవే తగ్గిపోతాయి.
ముసుగేసుకుని ఉన్నారా దేవుడు? అయ్యా
అయ్యో,
అయ్యా,
ఏంటో కేకలు?
ఝాన్సీ గొంతులో ఉందండి.
ఓరి నాయనో, ఆ దరిద్రుడు ఝాన్సీని చూసి టెంప్ట్ అయ్యి అటెంప్ట్ ఏమైనా చేసేస్తున్నాడేమో. ఏంటి ఝాన్సీ ఏమైంది?
మా ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతున్నారండి.
ఎవరు?
ఏమో తెలీదు, కాపాడండి.
ఓరి నాయనో.
బారసాలకు ముందే ఝాన్సీ నా వైఫ్ అని ఫిక్స్ అయిపోతే సడన్ గా హస్బెండ్ అయిపోయి దాన్ని బెడ్డెక్కేద్దామని చూస్తున్నావురా? అయ్యా, నేనింత సీరియస్ గా కొడుతుంటే వీడు కామెడీ లెక్క నవ్వుతుండేంది?
ఈడి ఏడిపే ఇలా లాఫింగ్ టైప్ లో ఉంటదేమో. ఇంకో రెండు రౌండ్లు వేసుకో.
వేసుకో వేసుకో వేసుకోరా బాబు.
మీరు కూడా వచ్చి తలిగియండి రా వీణ్ణి.
ఎంత బాగుందో.
ఆహా కమ్మగా ఉంది.
ఆగండి ఆగండి. ఈడెందుకు ఏడవకుండా నవ్వుతున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఎందుకు?
డల్ల పరుపు మందాన బ్యాండేజ్ చుట్టుంటే దెబ్బ ఎలా తగులుతుంది?
గద్గదా సంగతి.
గదే.
రేయ్, కట్లు మొత్తం ఇప్పికొట్టుర్రా వీణ్ణి.
వద్దు వద్దు, కట్లు మాత్రం వద్దు,
ఏ లోపట బట్టలేవా?
డ్రాయర్ కూడా లేదు.
ఏం పర్లేదు, మేము మగాళ్ళమే కదా. ఇప్పండి రా.
వద్దు వద్దు బాబాయ్, కట్లు వద్దు, కట్లు వద్దు నాయన. వామ్మో కట్లు బాబాయ్.
బావా ఏంటిది?
రక్షించండి సార్, నన్ను రక్షించండి సార్. వద్దు వద్దు, నన్ను చెప్పకండి బాబాయ్, వద్దు బాబాయ్. అయ్యో నువ్వేంట్రా, అయ్యో వీడు లేకపోతున్నాడండి. రే రే, నా కట్లు పట్టేస్తావేంట్రా? నన్నేం చేస్తావురా రే? వదిలే వదిలేరా రే.
అరవకా.
ఓ అయ్యో అయ్యో సార్, అయ్యో అయ్యో బాబోయ్. సార్ సార్ రక్షించండి సార్. అయ్యో అయ్యో సార్ రక్షించండి సార్. మొత్తం తీసేస్తాడు బాబోయ్ బాబోయ్. అయ్యో
ఆగు ఆగరే ఆగు. మళ్ళీ స్లిప్ అయిపోయాడు నాయన.
సార్ సార్ రక్షించండి సార్, సార్ రక్షించండి సార్.
ఆగ. ఒక్క పాతికుందిరా రే. వేసరే.
గొంతులు వెళ్ళిపోతా, చచ్చిపోతాను చచ్చిపోతాను. అయ్యా కాపాడండి సార్, సార్ త్వరగా రండి సార్, రండి సార్. అయ్యా అయ్యా అయ్యా
నువ్వా? నువ్వు వేషాలు ఎందుకు వచ్చావు? నన్నెందుకు మోసం చేశావు?
సారీ, నిన్ను మోసం చేసింది వీడి కాదు, వారు.
మా ఆయన ఎక్కడా?
బైబిల్ మొత్తం చదివి యేసుప్రభు ఎవరని అడుగుతా వింటమ్మా. ఎంతకాలం నీకో మొగుడు నీకో మొగుడు ఉన్నారనుకుని తెగ మురిసిపోయారు. కానీ మీరు కట్టుకున్నది పంచుకున్నది ఒకే ఒక మొగుణ్ణి, వారే వీరు.
బాబు, ఆవిడ మీకేమవుతుంది?
ఆవిడ మా ఆవిడే.
ఆవిడ
ఆవిడ మా ఆవిడే.
విన్నారుగా లేడీస్, ఈ సీన్ లో ఇక మన పని అయిపోయింది. ఇప్పుడు వన్ డే మ్యాచ్ మొదలవుతుంది. టాస్ వేసుకుని ఎవరు బౌలింగ్ చేయాలో ఎవరు బ్యాటింగ్ చేయాలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. మనం గ్యాలరీలో కూర్చుని మ్యాచ్ చూద్దాం పద.
ఎందుకింత మోసం చేశారు?
ఎందుకింత ద్రోహం చేశారు?
నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు.
పాపం, విధి ఆడిన వింత నాటకంలో ఆర్టిస్ట్ అయి ఉంటాడు.
చెప్పండి, ఒక పెళ్లి చేసుకుని నన్నెందుకు రెండో పెళ్లి చేసుకున్నారు?
మీకు భార్యగా నేను సరిపోలేదా?
ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి. నువ్వు చనిపోయావు అనుకుని అందరూ కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేశారు.
ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? పెళ్ళయిందంటే నేను చేసుకోనా, చీకొడతానా?
నిజం దాచి పెళ్లి చేశారని నాకు మన పెళ్ళైన తర్వాత తెలిసింది.
అప్పుడైనా మీరు చెప్పాలిగా, ఎందుకు చెప్పలేదు?
చెప్తే నువ్వు
మిమ్మల్ని వదిలేస్తానని భయపడి చెప్పలేదా? నన్ను వాడుకునే ఛాన్స్ మిస్ అవుతుందని చెప్పలేదా?
Don't talk rubbish. కొంతకాలం ఆగి చెప్తే
చచ్చినట్టు పడుంటారు, ఎంచక్క ఇద్దరితోనూ సంసారం చేయొచ్చని ఆశపడ్డారా?
అది కాదు అర్చన, నువ్వైనా నన్ను అర్థం చేసుకో.
చచ్చిపోయాననుకుని తను చేసుకున్నారు అంటే మీ మనసులో నాకు స్థానం లేదు, నా మీద మీకు ప్రేమ లేదు.
అదే మాట అర్చన.
ఎస్, నా మీద ప్రేమే ఉంటే పెళ్లి చేసుకుందామనే ఆలోచన మీకు వచ్చుండేది కాదు. మరో పెళ్లి చేసుకోరు.
నేను చెప్పేది విను.
నన్ను ముట్టుకోకండి. ఏ రోజైతే తన మెళ్ళో తాళి కట్టారో ఆ రోజే మన బంధం తెగిపోయింది. ఆ రోజే మీ అర్చన నిజంగా చచ్చిపోయింది. ఉండండి, తనతోనే ఉండండి, తన్నే భార్యం చేసుకోండి.
నాకు కావాల్సింది శీలం చెడిన మగాడు కాదు, శీలం ఉన్న మొగుడు.
అవుట్! అవుట్!
బంగారం లాంటి మా సిఐ గారి కాపురాల్ని నాశనం చేశారు. వచ్చే సినిమాలో హీరోగా పుట్టి మీ ఇద్దరి అంతు చూస్తాను.
మాట్లాడుకో, నీకు మాట్లాడే అర్హత లేదు.
నేను నీ తల్లినే.
కూతురి మొగుడికి రెండో పెళ్లి చేసిన నువ్వు తల్లివా? నాకు సవతిని తెచ్చిపెట్టిన నువ్వు తల్లివా? తల్లివైతే నీ అల్లుడికి మళ్ళీ పెళ్ళెందుకు చేశావు?
నువ్వు చచ్చావని అతను కుమిలిపోతుంటే చస్తాడేమని భయపడి పెళ్లి చేశానే, ఏం తప్ప?
ఖచ్చితంగా తప్పే. నాకే కన్నొక్కరా కాలొంకరా, నాలో ఏ లాభం ఉందని, ఏం తక్కువని రెండో పెళ్లి వాడికి రెండో పెళ్ళంగా పడి ఉండాలి.
అంటే జీవితాంతం మొగుడు లేకుండా బతుకుతావా? మగతోడు లేకుండా ఉంటావా?
ఏ మొగుడు లేకుండా బ్రతకలేనా? ఆడదానికైనా మొగుడు అవసరం? మగాడికి పెళ్ళ అవసరం లేదా? నేను ఇంకో మొగాడిని చేసుకుంటే అతను సహిస్తాడా, భరిస్తాడా?
నోర్మయ్, మగాడికి ఆడదానికి పూలుగేటి.
మగాడికి ఏమైనా కొమ్ములున్నాయా? స్పెషల్ గా పైనుండి ఊడిపడ్డాడా? వాళ్ళు తినే ఉప్పు కారమే మేము తింటున్నాం, వాళ్ళ ఒంట్లో రక్తమే మా ఒంట్లోనే ప్రవహిస్తోంది.
అది కాదమ్మా, మొగుణ్ణి వదిలేసిన ఆడదాన్ని నీచంగా చూస్తారు, చులకన చేస్తారు.
పెళ్ళాన్ని వదిలేసిన మొగుడిని గౌరవించి హారతులు పడతారా?
అతను నిన్ను వదిలేయాలనుకోవడం లేదు, నిన్నే కావాలనుకుంటున్నాడు.
అతను కావాలనుకుంటున్నది భార్యని కాదు, ఆడదాన్ని.
అంటే దూరం చేసుకుంటావా?
లేకపోతే దగ్గరే ఆత్మాభిమానం చంపుకొని కాపురం చేయమంటావా? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, నాలుగు గోడలు, ఇవే ఆడదానికి హద్దులని పడుండమంటావా? దాని పక్కనో రాత్రి నా పక్కనో రాత్రి పడుకునే మనిషిని నా మొగుడని అనుకోమంటావా?
నేను సతినా, సవతినా, లేక సానినా? ఏ అర్థం చెప్పుకొని ఏ హోదాతో అతనితో ఉండమంటావు?
పరాయి ఆడదానికి దక్కిన వాడు నా మొగుడు కాదు.
అంటే ఏమిటావు?
ఆ మొగుడిని వద్దనుకుంటాను, విడాకులు తీసుకుంటాను.
ఏమిట్రా అది?
లాయర్ నోటీసులు.
లాయర్ నోటీసులా? ఎవరు పంపారు?
నీ కోడళ్ళు.
దేనికి?
వాళ్ళకి విడాకులు కావాలంట.
నువ్వెందుకురా బాధపడతావు? సిగ్గు ఎగ్గు లేకుండా విడాకుల కోసం కోర్టుకెక్కినందుకు వాళ్ళు బాధపడాలి. నీలాంటి మంచి మొగుడిని దూరం చేసుకుంటున్నందుకు వాళ్ళు ఏడవాలి. మీసం లేని వాళ్ళు వాళ్ళకే అంత పట్టుదల రోషం ఉన్నప్పుడు మీసం ఉన్న మగాడివి నీకెంత ఉండాలిరా? వాళ్ళకి నువ్వు అక్కర్లేనప్పుడు నీకు వాళ్ళు అక్కర్లేదు. ఇంతకాలం నువ్వు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినాలి. మొగుండి వదిలేసిన వాళ్ళకి మొగుడు దొరకలేమో కానీ పెళ్ళాం వదిలేసిన మొగుడుకు లక్ష మంది దొరుకుతారు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో.
అప్పుడు కానీ జనం నేల మీద ఉయ్యరు.
ఊహించుకుని పనిచేసింది వాళ్ళురా. నువ్వు వాళ్ళని మర్చిపోలేక జీవితాంతం నరకం అనుభవిస్తుంటే చూసి ఆనందించాలని వాళ్ళ ప్లాన్. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ కుక్కని చెప్పుతో కొట్టినట్టు అవుతుంది.
అంటే ప్రతీకారం కోసం పెళ్లి చేసుకోమంటావా?
లేకపోతే ఇంకా వాళ్ళకి మొగుండని వాళ్ళ ఫోటోలు పట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తావా?
ఒక్కసారి చేసిన తప్పుకే నరకం అనుభవిస్తున్నాను, మళ్ళీ జీవితంలో అటువంటి పొరపాటు చేయను.
పోనీ చెయ్యని పొరపాటు చేయి, కొత్త అలవాటు చేసుకో. ఇదిగో నాలాగా తాగుడు అలవాటు చేసుకో. బాధల్ని బాధ్యతల్ని మర్చిపో. పెళ్ళాలు వదిలేసిన మొగుడని అవమానం పడే కంటే గౌరవంగా తాగుబోతు అనిపించుకో. అలాగే తండ్రిగా ఆనందిస్తాను. తీసుకో.
ఏయ్ అర్చన, ఝాన్సీ, బయటికి రండి, రండి. भाई और बहनों, देखो ये मेरा ఫస్ట్ పత్ని है, ఇది నా సెకండ్ పత్ని है. ఏంటే ఏంటే ఆ లుక్లు? తాగొచ్చారనా? నేను తాగలేదే, మీరే తాగించారు. తెగేదాకా తెచ్చారు, తాగేదాకా తీసుకొచ్చారు. నాకు విడాకులు ఇస్తారా? మనది పెళ్ళా పేకాట? ఆడినంతసేపు ఆడి మధ్యలో మిడిల్ డ్రాప్ చేయడానికి. అసలు నేను మీకేం ద్రోహం చేశానే? నువ్వు తిరిగి రాగానే on the spot first night cancel చేసుకుని నీ దగ్గర పరిగెత్తు రావడవా? ఇంకో మగాడు ఎవడైనా అయితే అలా వచ్చేస్తాడా? చెప్పను, చెప్పను, ఛాలెంజ్.
నువ్వు చచ్చావు అనుకుని పిచ్చి వెదవలా తయారయ్యాను. కళ్ళు మూసుకుంటే కళ్ళలోకి వస్తున్నావని కంటికి నిద్ర లేకుండా కడుపుకి తిండి లేకుండా గడిపాను. చచ్చి నీ దగ్గరగా వద్దాం అనుకున్నాను. కానీ నా కన్న తల్లిని మర్చిపోలేక తాగుడికి అలవాటు పడ్డ మా నాన్న, నా జీవితంలా నీ జీవితం కాకూడదురా, భార్య లేని లోటేంటో నేను చవి చూశాను, మళ్ళీ పెళ్లి చేసుకోరా అని బలవంతం చేస్తే చచ్చి కన్న తండ్రిని ఏడిపించలేక బతికి దీన్ని పెళ్లి చేసుకున్నానే తప్ప దీని రంగు పొంగు చూసి వెర్రెత్తి కాదు. అది నేరమా పాపమా? ఏవే ఈ ఏటి మేటి సౌత్ ఇండియన్ పతివ్రత, నీ సంగతి ఏమిటే? సెకండ్ హ్యాండ్ మొగుడు దొరికాడని షేక్ అయిపోతున్నావా? ఇంతకు ముందు నేను ఎప్పుడైనా తాగానా? నేను తాకానా? కామం కళ్ళకెక్కి నీతో మంచం ఎక్కానా? మజా చేశానా? పెళ్ళైన తర్వాత కూడా నిన్ను పతివ్రతలా బతకనిచ్చాను కదే. నేనే దుర్మార్గుణ్ణైతే, ఆడదాని అవసరంతో ఏడ్చేవాడినైతే ఎప్పుడో ఎప్పుడో నిన్ను చెడిపోయేదాకా చెడగొట్టేవాడిని. కానీ ఎందుకు అలా చేయలేదు? ఎందుకు నీ తప్పలేదు? భార్యగా అర్చన నాలో బతికుంది కాబట్టి. నిజం చెప్పలేదు నిజం చెప్పలేదు అని చెవికోసిన మేకలా గింజుకుంటున్నావు. ఎందుకు చెప్పలేదో తెలుసా? నా కూతుర్ని ఎవరు చేసుకోవడం లేదు, రెండో పెళ్ళంటే వద్దంటుంది అని మీ బాబు మా బాబు దగ్గరకు వచ్చి ఏడిస్తే నాకు అబద్ధం చెప్పి నీకు తాళి కట్టించారే. ఇరవై ఏళ్ళుగా కనీ పెంచిన నీ అబ్బే నీకు నిజం చెప్పినప్పుడు నేనెందుకు చెప్పాలి? అది బతికొచ్చిన తర్వాత మా వాళ్ళు నీకు నిజం చెప్పలేదని తెలిసింది. అప్పుడు నాకు ఇదివరకే పెళ్ళైంది, చచ్చింది అనుకున్న నా పెళ్ళం తిరిగి వచ్చిందని నీకు చెప్తే గుండె పగిలి చస్తావని నీకు చెప్పలేదే. నువ్వంటే నా ఆల్ ఇండియా పతివ్రత. తొమ్మిది నెలలు లంకలో ఉండొచ్చిన సీతని అగ్ని ప్రవేశం చేయమన్నాడా రాముడు? ఎవడో వెదవ కూత కూశాడిని, కడుపుతో ఉన్న తన పెళ్ళాన్ని అడవిలోకి పంపించాడు అదే రాముడు, నీ ఫేవరెట్ గాడ్. నువ్వు అడ్రస్ లేకుండా ఇరవై ఐదు నెలలు ఎక్కడికో పోతే ఎక్కడున్నావు, ఏం చేశావు, ఎవరితో ఉన్నావు అని అడిగానా? లేదు. అనుమానించానా? లేదు. వాయ్? భార్య అంటే ప్రేమ, భార్య అంటే నమ్మకం, భార్య అంటే విశ్వాసం. ఆ రాముడు గ్రేటా, నీ మొగుడు గ్రేటా? చెప్పవే, చెప్పు. ఆ రాముడిని దేవుణ్ణి చేసి గుళ్ళో కూర్చోబెడితే నన్ను రాయించేసి రోడ్డు మీదకి విసిరేస్తావా? పేరుకు పెళ్ళానివే గాని నిన్ను అమ్మకన్నా ఎక్కువగా ప్రేమించానే. నువ్వు కనీసం ఆ బిడ్డకిచ్చే విలువ కూడా ఇవ్వలేదు కదే తల్లి. ఇద్దరు భార్యలకి న్యాయం ఎలా చేయాలో తెలియక కుమిలిపోయాను. మీ ఇద్దరికి నిజం తెలిస్తే ఏమైపోతారో అని భయపడ్డాను. మీ కంట్లో నీళ్లు రాకూడదని మీరిద్దరు ఏడాల్సిన ఏడుపు నేనేడ్చానే. ఇంత చేస్తే మీరు నాకు విడాకులు ఇస్తారా? అసలు మీరిద్దరు పొజిషన్లోకి రండి, రండి. నన్ను వద్దని మీరిద్దరు వదిలేస్తే వచ్చి మీ కాళ్ళ మీద పడతారనుకున్నారా? నెవర్.
అవును, నన్ను వద్దనుకున్నప్పుడు నేను కట్టిన మంగళసూత్రాలు మాత్రం ఎందుకు? సేఫ్టీగా వాటిని అలాగే ఉంచుకుని మాజీ భార్యలుగా హ్యాపీగా బతుకుదాం అనుకుంటున్నారా? నో, మీకు ఆ ఛాన్స్ ఇవ్వను. తాళి ఉన్న పెళ్ళాలుగా కాదు, తాళి తెగిన భార్యల్లా, మొగుడు చచ్చిన విధవల్లా మీరు తెల్ల చీరలు కట్టుకునేట్టు చేస్తాను. విడాకులు ఇవ్వకుండా మిమ్మల్ని విడోలు చేస్తాను. జీవితాంతం కుళ్ళి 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 ఏడ్చేలా చేస్తాను. బాయ్.
ఆగండి,
ఏ, నేను చావడం కూడా నీకు ఇష్టం లేదా?
మీరు బతకాలి, నిండు నూరేళ్లు సుఖంగా జీవించాలి. మీ మీద ప్రేమ లేక కాదు, మీరంటే ఏంటో తెలియక కాదు, నా వల్ల మీకు ఝాన్సీకి అన్యాయం జరగకూడదని నేను మిమ్మల్ని అనుమానించాను, అవమానించాను. మీకు దూరం కావాలనుకున్నాను, విడాకులు కోరుకున్నాను. నేను మీకు భార్యనయ్యాను, మీ బిడ్డకు తల్లినయ్యాను. కొంతైనా మీతో జీవితాన్ని తృప్తిగా అనుభవించాను. కానీ ఝాన్సీ ఒక్క పసుపు తాడు తప్ప భార్యగా ఏమీ పొందలేదు. భార్యగా మీ జీవితంలో తనకి చోటివ్వండి.
లేదక్క, అలా చేస్తే నువ్వు భర్తనే కాదు, బాబుకి తండ్రిని కూడా దూరం చేసిన దానివి అవుతావు. ఆయన మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకుంది నిన్ను, ప్రేమించింది నిన్ను. ఆయన మనసులో నీకు తప్ప నాకు స్థానం లేదు. నువ్వు బలవంతంగా నన్ను భార్యని చేసినా మనిషిని సొంతం చేసుకోగలను గాని మనసుని పంచుకోలేను. ఆ భార్య స్థానం ఎప్పటికీ నీదే.
ఒకరి మీద ఒకరు ఇంత ప్రేమను పెట్టుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించి మీ జీవితాల్ని పాడు చేసుకోకండి.
అక్క చెల్లెళ్ళాగా కలిసిమెలిసి అతను సుఖపెట్టి మీరు సుఖంగా ఉండండి.
క్షమించండి, నాకు భార్య అర్చనే కానీ ఝాన్సీ కాలేదు.
అవునాన్న, ఆయన ఎప్పటికీ శ్రీరామచంద్రుడిలాగానే ఉండాలి. ఆ రాముడికి సీత ఒక్కటే. ఆ సీత అక్కే.
మరి నీ బతుకు?
నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. నా గురించి ఆలోచించకుండా మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండండి. ఈ రోజు నుంచి ఆవిడే మీ ఆవిడ.